హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు చాన్నాళ్ళుగా అడుగుతున్నారు కదండి లాంగ్ వీడియో పెట్టమని. లాంగ్ వీడియోస్ పెట్టడం అస్సలు కుదరట్లేదండి. అందుకని మా అమ్మాయి పెళ్ళి అయిపోయిన తర్వాత కొన్నాళ్ళుగా షార్ట్ వీడియోసే పోస్ట్ చేస్తున్నాను. ఈసారి లాంగ్ వీడియో ఎలాగైనా పోస్ట్ చేయాలి, మీతో చాలా విషయాలు చెప్పుకోవాలి అని చేస్తున్నాను. ఈరోజు yoga క్లాస్ లేదండి, మేడంకి సెలవు. అందుకనే పొద్దున్నే షూట్ చేసుకోవడానికి కొంచెం టైం తీసుకుని షూట్ చేస్తున్నాను. కొంచెం రాత్రి చక్కబెట్టుకున్న వంటగది అంతా మళ్ళీ ఇప్పుడు కొద్దిగా సర్దేసుకొని కొంచెం లేట్గా వెళ్ళి నేనే yoga చేసుకుందామని అనుకున్నాను. అది కూడా షూట్ చేసి మీకు చెప్తాను. ఇలా రాత్రి తోమేసుకున్న సామాన్లన్నీ సర్దేసుకున్నాక నేను ఆయిల్ పుల్లింగ్ చేస్తాను. తర్వాత ఒంటికి నూనె రాసుకుని తర్వాత డ్రెస్ వేసుకుని వెళ్ళి yoga చేసుకుంటాను. చాలామంది ఆయిల్ పుల్లింగ్ ఎలా చేయాలి అక్క అని అడిగారు. నేను మొన్న పోస్ట్ చేసిన షార్ట్ వీడియోలోని ఆయిల్ పుల్లింగ్కి నెంబర్ 1 క్వాలిటీది నల్ల నువ్వుల నూనె చాలా మంచిదని చెప్పారు మా yoga మేడము. అందుకని నేను కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కొనుక్కొని అదే ఒక స్పూన్ నోట్లో వేసుకుని ఆయిల్ పుల్లింగ్ చేసుకుంటూ ఉంటాను. అదే కూడా ఒంటికి రాసుకోవచ్చండి. కాకపోతే ఇప్పుడు ఎండాకాలం కదా, అది వేడి చేస్తుందని ఒంటికి మాత్రం కొబ్బరి నూనె రాసుకోమని చెప్తారు మేడము. అది కూడా నేను కోల్డ్ ప్రెస్డ్ కొబ్బరి నూనె తెచ్చుకుని పొద్దున్నే ఒంటికి రాసేసుకుంటాను. ఇది మనకి సన్ స్క్రీన్లా కూడా చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఎండాకాలం కదా, పైకి వెళ్ళి ఎండలో yoga చేస్తున్నప్పుడు మన స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా అలా కాపాడుతుంది. అది కూడా మన ఎముకలు ఇవన్నీ కూడా లూబ్రికెంట్ అవుతాయంట, మన స్కిన్ పీల్చుకుంటుందంట ఆయిల్ రాసుకుంటే. అందుకని అలాగ ఆయిల్ రాసుకుని చేసుకుంటే మంచిది అని చెప్తారు మా yoga మేడము. అలా ఆయిల్ రాసేసుకొని అప్పుడే ఆయిల్ పుల్లింగ్ కూడా అయిపోతుంది ఒక 10 నిమిషాల సేపు. మేము మా అమ్మాయి పెళ్లి కోసం మాకున్న ఇల్లు సరిపోవట్లేదు అని చెప్పి ఇల్లు మారామండి. ఇది అపార్ట్మెంటు. ఇక్కడ గాలి వెలుతురు చాలా బాగుంటుంది. మేడ మీదకి వెళ్ళాక వ్యూ ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూసారా, పొద్దున్నే లేలేత కిరణాలతోని సూర్యుడు ఎలా వస్తున్నాడో, ఎంత అందమైన సూర్యోదయం అవుతుందో చూడండి. ఇలా పొద్దు పొద్దున్నే సూర్యోదయాన్ని చక్కగా ఆస్వాదిస్తూ మన చుట్టూ ఉన్న పరిసరాలని కూడా చూస్తూ పచ్చని మొక్కలు ఇవన్నీ చూసుకుంటూ ఉంటే మన కళ్ళకు కూడా చాలా మంచిది అండి. మన మనసుకు కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుంది అని అలా కాసేపు ప్రకృతిని అంతా చూస్తూ పరవశించిపోయాను. ఇలా మా మేడ మీదకి వస్తే ఇది నాలుగో ఫ్లోర్లో ఉంటాం మేము. పైన ఫ్లోర్లో ఇంత అందంగా ఉంటుంది, పైన డాబా మీద వ్యూ అంతా కూడాను. చూడండి, చుట్టూ కాంక్రీట్ జంగిల్ లాగా చాలా బాగుంది కదా.
దూరంగా 2 గోపురాలు కనబడుతున్నాయి కదండి, అది మా రాజమండ్రిలో మంచి ఫేమస్ అయిన మహాకాళేశ్వర స్వామి దేవాలయం అండి. 4 గోపురాలు ఉండి చిన్నగా ఒక గోపురం కనబడుతుంది, అది నా వేలు పెట్టిన చోట. ముందు చూపించింది గాయత్రి పీఠం, తర్వాత చూపించింది మహాకాళేశ్వర టెంపుల్. ఇది 4 అంతస్తుల బిల్డింగ్కి ఎక్కడెక్కినా సరే మా ఊరంతా కూడా కనబడుతూ ఉంటుంది ఈ టెంపుల్స్ రెండూను. అంత పెద్ద గోపురాలు అనమాట. గుళ్ళు కూడా చాలా బాగుంటాయి. తర్వాత ఇలాగా నేను yoga క్లాస్ స్టార్ట్ చేసుకుంటాను. మేడము లేకపోయినా సరే మేము శ్రద్ధగా చేసుకునేంత మాకు మంచి మోటివేషన్ ఇస్తారు మా మేడము. అక్క ఇన్ని పనులు చేసుకుంటున్నావు కదా ఇంట్లోని బయటను, నీకు yoga అవసరమా అని చెప్పని చాలామంది అనుకోవచ్చు. అవసరమేనండి. ఇదివరకు కాలంలో ఉండే ఆడవాళ్ళలాగా మనము రోట్లో దంచి, తిరగళ్ళలో ఇసిరి, నూతిలోంచి నీళ్లు తోడుకొని ఇవన్నీ పనులు చేయలేం కదా. మొత్తం రెక్కలన్నీ కదిలేలాగా మనం ఏం చేసినా సరే స్విచ్లు వేయడము, అలా అటు ఇటు తిరిగి మనం వంట చేసుకోవడము, ఇల్లు తుడుచుకోవడము, గిన్నెలు తోముకోవడం, వీటికి మన బాడీలో పార్ట్లన్నీ కూడా కీళ్ళన్నీ కూడా కదలవండి. అందువల్ల అవి బిగుసుకుపోతూ ఉంటాయి. నాకైతే జాయింట్ పెయిన్స్ ప్రాబ్లం ఉంది, అవి తగ్గించుకోవడానికి నేను yoga చేస్తాను. ఇదివరకు yoga చేయలేనప్పుడు కొన్నాళ్ళు నడు నొప్పి అని, అది తగ్గితే భుజాల నొప్పులని, అది తగ్గితే మెడ నొప్పి అని, అది తగ్గితే మోకాళ్ళ నొప్పులు, అది తగ్గితే పాదాల నొప్పులు, అన్ని జబ్బులన్నీ నాకే వస్తున్నాయా ఏంటి, నేను ఎలా అయిపోతున్నానని చాలా బాధపడేదాన్ని. yoga క్లాస్లో జాయిన్ అయ్యాక సంవత్సరం నుంచి కూడా చాలా మటుకు తగ్గాయండి. ఏది సివియర్గా రావట్లేదు, వచ్చిన 1-2 రోజుల్లోనే మందులు ఏమి వేసుకోకుండానే తగ్గిపోతుంది. అందుకే నేను yoga అస్సలు మానను. అందుకనే మీకు కూడా చెప్తున్నాను, 40 తర్వాత నుంచి అందరూ కూడా yoga చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఇప్పుడే చేయలేకపోతున్నాం మనం, 50-60 ఏళ్ళు వచ్చాక మన బాడీ అస్సలు వంగదండి. ఇప్పుడే చాలా మటుకు సగం వరకే నేను ఫ్లెక్సిబుల్ అయ్యి చేయగలుగుతున్నాను. ఫస్ట్లో అసలు నిటారుగా కూర్చోలేకపోయేదాన్ని కూడానండి. అలాంటిది ఇప్పుడు గంట సేపు క్లాస్ జరుగుతున్న అలా కూర్చోగలుగుతున్నాను. బాస్మటం కూడా వేయడం మానేశానండి నేను చానాళ్ళు బట్టి. ఆపరేషన్ అయ్యాక కింద కూర్చోకూడదు అని చెప్పి అన్ని స్టూల్ మీద కూర్చోవడం అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు స్టూల్ తీసేసి కింద కూర్చోగలుగుతున్నాను. అది కూడా ఎక్కువసేపు కాదులేండి, కాసేపే కూర్చోగలుగుతున్నాను. అబద్ధం ఎందుకండి, నిజమే చెప్తాను నేను. అలాగా కూర్చోవడం మర్చిపోతే మొత్తం కూర్చోవడం మర్చిపోతామని అలా మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటున్నాను. బాస్మటం వేసుకోవడం, నిటారుగా కూర్చోవడం ఎంతసేపు అయినా చేయగలుగుతున్నాను. అలాగా ఇలా ముందు yoga క్లాస్లో వార్మప్స్ చేసేసుకుంటాము. మెడ నుంచి పైన తల నుంచి కింద కాళ్ళ వరకు కూడా ప్రతి పార్ట్ కూడా వార్మప్ చేసుకోవాలి. వార్మప్ చేసుకుంటేనే మనం ఆసనాలు, సూర్య నమస్కారాలు వేసినప్పుడు మనకి పార్ట్లు పట్టేయకుండా ఉంటాయి. నైట్ నిద్రలో మనకి అన్నీ కూడా పట్టేస్తూ ఉంటాయి. అందుకని కంపల్సరీగా ఒక పావు గంట వార్మప్స్, ప్రాణాయామాలు చేపిస్తారు మేడం గారు. అలాగే మేడం లేకపోయినా సరే ఓన్గా చేసేసుకుంటాం మేము. మేడం ఉంటే మాత్రం క్లాస్ చాలా బాగుంటుందండి. యోగాసనాల్లో ఎన్ని రకాలు ఉంటాయండి, కొన్ని వందల ఆసనాలు వేల ఆసనాలు ఉన్నాయండి. ప్రతిరోజు వేసిన ఆసనాలు కాకుండా వేరే ఆసనాలు వేయిస్తూ మా బాడీని మంచి ఫ్లెక్సిబుల్ అయ్యేలాగా చేస్తారు మేడము. వామప్స్, సూర్య నమస్కారాలు ఇవన్నీ కామన్గానే ఉంటాయి. తర్వాత అరగంట క్లాస్ మాత్రం అమేజింగ్ క్లాస్ అండి, చాలా బాగుంటుంది. కొంతమంది కొన్నాళ్ళు నేర్చుకుని ఆ ఇంట్లో మనం చేసేసుకుందాం అని చెప్పని అనుకుంటారు. అలా కాదండి, ఇలాంటి ట్రైనర్స్ సహాయంతో మనం చేసుకుంటే ఆన్లైన్లో అయినా సరే చాలా బాగుంటుందండి హెల్త్. ఎన్ని ఆసనాలండి, అన్ని ఆసనాలు కూడా మనం చేయగలిగేలాగా మనల్ని తీర్చిదిద్దుతారు. అలా మా yoga క్లాస్ చాలా బాగుంటుందండి. నన్ను కొంతమంది సూర్య నమస్కారాలు కరెక్ట్గా ఎలా చేయాలో చూపించక్క అని అడిగారు. కరెక్ట్గా చేయడం అయితే ఇంకా నాకు కూడా రాలేదండి, చెయ్యగలను. ఇంకా బాడీ అయితే ఇంకా వంగాలి. నేను చేసినంతలో బాగానే చేస్తున్నాను నా వయసు తగ్గట్టుగా. 40 సంవత్సరాల నుంచైనా మనం పిల్లల బాధ్యతలు ఇవన్నీ తీరాక ఇలా yoga అది నేర్చుకుని చేసుకోకపోతే మన బాడీ అస్సలు వంగదండి, ఇప్పుడే చెప్తున్నాను. నేను సంవత్సరం బట్టి చేస్తున్నా కూడా సగమే సహకరిస్తుంది నా శరీరం అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. చూసారా, సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు కాలు నేను పూర్తిగా ముందుకి పెట్టలేకపోతున్నాను, వెనక్కి పెట్టలేకపోతున్నాను. ఒక చేయి సహాయంతో తీసుకుని పెట్టుకోవచ్చు అని అంటారు. ఫస్ట్లో అయితే ఇంకా వెనక్కి పెట్టలేకపోయేదాన్ని, ఇప్పుడు చాలా బెటర్ అయ్యాను. అలా ఒక చేతి సాయంతో చేసుకోవచ్చు. ఎప్పటికైనా ఇంకా బాగా ఫ్లెక్సిబుల్ అయ్యి బాగా చేయాలనేది నా కోరిక. ఇదివరకు మన చిన్నతనంలో ఎంత ఫ్లెక్సిబుల్గా ఉండేవాళ్ళమో అలా అవ్వాలని నా కోరిక. దేవుడి దయండి, చూద్దాము. మన ప్రయత్నం అయితే మనం చెయ్యాలి, అయితే అవుతాము, లేకపోతే లేదండి. అందుకనే అలా మానకుండా చేస్తాను. ఇలా ఒక గంట సేపు పొద్దున్న లెగిసిన వెంటనే మన కోసం మనం ఆలోచించుకుంటే మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది. అలా ఒంటికి ఎక్సర్సైజ్ అనేది లేకుండా అలా బద్ధకంగా కూర్చుంటే ఎప్పుడు ఏదో ఒక మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఏదో లోకల్లో ఉంటామో వాటి మీదే దృష్టి ఉంటుంది. ఇలా yoga అది చేసుకున్న, జిమ్కి వెళ్ళినా హెల్త్ అయితే చాలా బాగుంటుందండి. 40 తర్వాత చేసుకుంటే మాత్రం అస్సలు ఇంకా చెప్పలేను, అంత బాగుంటుంది అనమాట. అది అనిపించిన వాళ్ళకే తెలుస్తుంది. తర్వాత మేడ మీద ఉన్న మొక్కలకి నీళ్ళది పోసేసుకొని, బట్టలు ఉంటే ఆరేసేసుకొని, తర్వాత ఇంట్లో పనులు వంట అన్నీ చేసుకోవడానికి కిందకి వెళ్ళిపోతాను. ఇలా ఎండ తగులుతూ ఉంటే కూడా మన ఒంట్లో డి విటమిన్ పెరిగి మనకి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఎముకల బలానికే కాదు, మనం యాక్టివ్గా పనిచేసుకోవడానికి కూడా పొద్దున్నే వచ్చిన ఎండ అయితే మన ఒంటికి తగలాలంట. చాలామందికి తెలిసే ఉంటాయిలేండి విషయాలన్నీ, నేను తెలియని వాళ్ళకి తెలిసినట్టు ఉంటుందని నేను మళ్ళీ చెప్తున్నాను. అలాగా నేను కిందకి వెళ్ళిపోయాక వంట పని చూసుకుంటాను.
అలా కిందకు వచ్చాక ఇల్లు శుభ్రంగా తుడుచుకొని వెజిటేబుల్ జ్యూస్ చేసుకొని తాగేశాక స్నానం చేసి పూజ చేసేసుకొని ఇలా టిఫిన్కి ఏర్పాట్లు చేసుకుంటాను. ఈరోజు టిఫిన్కి మిల్లెట్స్తోని కిచిడి చేస్తున్నానండి. మిల్లెట్స్, కందిపప్పు ఒక పొద్దున్నే లేచి ఒక గంట ముందే నానబెట్టేసుకుంటాను నేను క్లాస్కి వెళ్ళకముందే. తర్వాత ఇలాగ స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా ఇంట్లో ఏముంటే అవన్నీ కాయగూరలు అన్నీ కట్ చేసేసి అందులో వేసేస్తాను. సింపుల్గా ఏది కూడా హైరాణ పెట్టుకోనండి, సింపుల్గా అయిపోయేలా చూసుకుంటాను. అందులోని హెల్త్ ఉండేలాగా బాగా చూసుకుంటాను. మనం రోజు వెజిటేబుల్స్, ఆకుకూరలు అవన్నీ కూడా రోజు ఎక్కువ తినాలండి. అందుకని నేను వారంలో 2 సార్లు అయినా సరే కిచిడి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. మనం పొద్దున్న తినే బ్రేక్ఫాస్టే చాలా హెల్తీగా ఉండాలండి. ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా అందేలాగా ఉండాలని చెప్తున్నారు. నేను ఎప్పటి నుంచో మంతెన సత్యనారాయణ రాజు గారిని ఫాలో అవుతూ ఉంటాను కదా, ఆయన వీడియోస్ చూసి చూసి నాకు ఇలా హెల్తీగా చేసుకోవడం అలవాటైపోయింది. మా yoga మేడం కూడా అన్నీ కూడా న్యాచురల్గా ఎలా మనం మన ఒంటికి అన్నీ అందించాలో, ప్రోటీను, మినరల్స్, విటమిన్స్ అన్నీ కూడా ఆవిడ కూడా సేమ్ అలాగే చెప్తారు. అందుకే ఆవిడ కనెక్ట్ అయిపోయానేమో అండి. ఆవిడ అస్సలు వదలలేను నేను. నా లైఫ్ లాంగ్ ఆవిడ చెప్పిన నాళ్ళు కూడా ఆవిడ దగ్గర క్లాసెస్ చేద్దామని అనుకుంటున్నాను నేను. ఇలా కిచిడి ఉడికిపోయాక 6-7 విజిల్స్ పెట్టుకోవాలండి. మిల్లెట్స్ కదా, కొంచెం లేట్ అవుతుంది ఉడకడం. ఇలా ఉడికిపోయాక అందులో ఉప్పు, కారం, మా సాంబార్ పొడి వేసుకుని అల్లం, పచ్చిమిర్చి తాలింపు వేసుకుని కొద్దిగా నెయ్యి పెట్టుకుని తాలింపు వేసుకోవాలి. అది వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నేను తినేసి మా వారికి షాప్ దగ్గరికి పట్టుకెళ్ళిపోతాను. అందుకని హాట్ బాక్స్లో పెట్టేస్తాను, చల్లారిపోతుందని. మా వారు ఇంటికి వచ్చి తినరండి, అన్నీ షాప్లోనే తినేసి అలా మార్కెట్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలా బయటికి వెళ్ళి కష్టపడే మగవాళ్ళకి కూడా మనం ఎంత మంచి బలమైన ఫుడ్ పెట్టాలి చెప్పండి. అందుకనే నేనైతే రుచి కోసం చూసుకోనండి, ఏది మంచిదో నోట్లోకి వెళ్ళే ప్రతిదీ కూడా ఆరోగ్యంగా ఉందా లేదా అని చూసుకుంటాను. అందుకనే ఇలాగా ప్రతిదీ కూడా హెల్తీగా చేసుకుంటాను. నేను కింద కూర్చోవడం ఎలా అలవాటు చేసుకున్నానంటే, తినేటప్పుడు కూడా మేము భోజనము డైనింగ్ టేబుల్ అవి లేవండి మాకు, కింద కూర్చునే తింటాము. అప్పుడప్పుడు స్టూల్ మీద కూర్చొని తింటాను, కానీ ఇలాగా తినేటప్పుడు కింద కూర్చొని తినడం అలవాటు చేసుకోవాలని, అదే మనకి ఒంటికి మంచిదని మా మేడం చెప్పడం వల్ల అలాగా కింద కూర్చోవడం కూడా అలవాటు చేసుకున్నాను. yoga క్లాస్ వల్లేనండి నాకైతే ఎంత ఆరోగ్యం వచ్చింది. అసలు కింద ఎక్కువసేపు కూర్చోలేకపోయేదాన్ని. అలా కింద కూర్చుని తినడం, కింద కూర్చుని భోజనం చేయడం, yoga క్లాస్ చేయడం అన్నీ కూడా నా ఆరోగ్యం నాకు వెనక్కి తిరిగి వచ్చిందని అనుకుంటున్నాను. వీడియో అయితే ఎలా ఉందండి, నచ్చిందా? ఈరోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నా yoga క్లాస్ అయ్యి నేను టిఫిన్ చేసి నేను షాప్కి వెళ్ళే వరకు కూడా అన్ని విషయాలు ఏం చేస్తాననేది, నా పొద్దున్న డైలీ రొటీన్ ఎలా ఉంటుందని మీకు చూపించాను కదా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు అందించడానికి నాకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు.